నంబుల పూలకుంట మండల పరిధిలోని నాలుగు రోడ్ల కూడల్లో ఎన్డీఏ మిత్రపక్ష మిత్రపక్షాలలో తెలుగుదేశం జనసేన బిజెపి కూటమిలో ఘన ఇజం సాధించింది. అయితే ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ మెంబర్ షేక్ బాబ్జాన్ మాట్లాడుతూ బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు దగ్గుబాటి పురంధేశ్వరి గెలుపు కోసం తన వంతు సహాయంగా కష్టపడి విజయ దుందుబిని మోగించిన సందర్భంగా పురంధరేశ్వరి వెలిసిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్న షేక్ బాబ్జాన్, అలాగే కదిరి అసెంబ్లీ స్థానం నుంచి కందికుంట వెంకట ప్రసాద్ గెలిచిన సందర్భంగా వారికి హృదయపూర్వక ధన్యవాదాలను తెలియజేస్తూ సంబరాలు జరుపుకున్నారు ప్రజలు, తెలుగుదేశం కార్యకర్తలు మొదలగు వారు.
అలాగే ఇరవై సంవత్సరాల నుండి మనం ఎంతో శ్రమపడి కష్టపడిన దానికి ఈరోజు మన కదిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల అందరి అభిష్టం మేరకు మన నాయకుడు మన కూటమి అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న మన కందికుంట ప్రసాద్ గారు అఖండ మెజార్టీతో ఈరోజు విజయడంగం మ్రోగిస్తున్నాడు. ఆయనకు ముందస్తుగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మన కాబోయే ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. మన ఎన్పికుంట గ్రామం నుండి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారాలు తెలియజేస్తున్నాం.
ఉండి ఉండి వస్తాడు, ఉండి పోతాడు కదా. కొద్దిసేపు ఉండు ఆడ.